హనుమకొండ భారత రాష్ట్ర సమితి జిల్లా కార్యాలయంలో మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు కాలేదని తీవ్రంగా విమర్శించారు. మహిళలకు, వృద్ధులకు, దివ్యాంగులకు బకాయిలు చెల్లించకపోవడం ప్రజలపై మోసం అని పేర్కొన్నారు. మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మాట్లాడుతూ కళ్యాణలక్ష్మి, రైతుబంధు, ఉచిత కరెంట్ వంటి పథకాలు కేసీఆర్ ప్రభుత్వం తీసుకువచ్చిందని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అంటే మోసం, మోసం అంటే కాంగ్రెస్ అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. నేతలు కాంగ్రెస్ హామీల అమలు వైఫల్యాన్ని తీవ్రంగా ఖండించి ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
నిట్లో కానీ ఇతర కళాశాలలు చదువుకుంటున్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు దూర ప్రాంతంలో IT జాబ్స్కు పోవద్దని చెప్పి కేటీఆర్ గారి హయాంలో మరి మన పక్కన ఉన్నటువంటి నగరం పక్కన ఉన్నటువంటి మడికొండలో IT park పెట్టి వేలాది మంది విద్యార్థులకు ఇంటి దగ్గరనే ఉండి తల్లిదండ్రుల దగ్గర నుండి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది మా ప్రభుత్వం కాదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ తీరుగా చెప్పుకుంటూ పోతే డెబ్బై ఏళ్ల క్రితము పబ్లిక్ గార్డెన్ నిర్మాణం చేస్తే డెబ్బై ఏళ్లలో డెబ్బై పైసలు కూడా ఖర్చు పెట్టననే మీలాంటి ప్రభుత్వం మరి ఈరోజు పదేళ్లలో బ్రహ్మాండంగా ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం అందించేదానికి పబ్లిక్ గార్డెన్తో పాటు ప్రతి కాలనీలో ఒక పార్క్ని ఏర్పాటు చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరికి ఉద్యమ సమయంలో అమ్మవారి దర్శనం చేసుకొని కేసీఆర్ గారు భద్రకాళి అమ్మకు బంగారు కిరీటం చేస్తే ఆ భద్రకాళి గుడి పక్కన ఉన్నటువంటి చెరువు, ఆ చెరువు పైన ఆధారపడే మత్స్యకారులకు జీవనోపాధి లేకుండా చేసింది మీరు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నీళ్లను దోసుకున్నారు, మట్టిని అమ్ముకున్నారు, అవినీతికి పాల్పడ్డారు, రకరకాలుగా దోసుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ నాయకులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ తీరుగా చెప్పుకుంటా పోతే ఎన్నో ఏళ్ల నుంచి అన్ని పార్టీలు ఉద్యమించి కోచ్ ఫ్యాక్టరీ కోసం చేస్తే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వాలు ఏ రోజు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని చేయలేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇటు వీధి పోరాటాలు, పార్లమెంట్లో మా పార్లమెంట్ సభ్యుల ఒత్తిడి మేరకు దాన్ని పోరాడి సాధించుకున్నటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీ దాని గురించి సందర్భంగా చెప్తున్నారు. ఈ తీరుగా చెప్పుకుంటా పోతే విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాలలో దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని ఉంచింది మా పదేళ్ల పాలన, కేసీఆర్ గారి పాలన అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈ రెండేళ్లలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ నాయకులు అంటే విసుగెత్తింది. అందుకే ఈ రోజు అడుగడుగునా మిమ్మల్ని నిలదీస్తుంటే, మీరిచ్చినటువంటి హామీలు అమలు చేయాలని అంటుంటే మా పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, మా పైన అక్రమ కేసులు పెట్టాలని చూస్తున్నారు. నైనా కాంగ్రెస్ నాయకులారా, మీరు ఎన్ని అక్రమ కేసులు మా పైన పెట్టినా, ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా ప్రజల మధ్యలోనే ఉంటాం. ప్రజల గొంతుగా ఎప్పటికప్పుడు మీ ప్రభుత్వాన్ని మిమ్మల్ని ప్రశ్నిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే, అది కాకుండా తులం బంగారం ఇస్తారన్నటువంటి మొన్న పెళ్ళైనటువంటి యువకులందరూ కూడా ఆ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏదని అడుగుతుంటే, విద్యార్థులకు స్కూటీలు అని వాళ్ళు అడుగుతుంటే, నిరుద్యోగ యువకులు జాబ్ క్యాలెండర్ రెండు లక్షలు అన్నారు ఏది అని వాళ్ళు అడుగుతుంటే, వారి పక్షాన వారికి మద్దతుగా మేము మద్దతు తెలిపి ఆ బాకీ కార్డులు ప్రదర్శిస్తుంటే, ఆ బాకీ ఉన్నటువంటి పథకాలకు మీరు సమాధానం చెప్పలేక నిస్సాయ స్థితిలో ఉండి మాయమాటలు చెప్పి వందేళ్ల కాంగ్రెస్ అని వందేళ్లలో అనేక సందర్భాలలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు చివరికి మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలను అమలు కాని హామీలు ఇస్తూ ఆరు గ్యారంటీ కార్డులు, ఎంత విచిత్రం అంటే అది బ్యాంక్ డిపాజిట్ కార్డు లాగా ఒక్కొక్క ఇంటికి పోయి ఈ కార్డు ఉంచుకో, మా ప్రభుత్వం రాగానే నీకు పెన్షన్ ఇస్తాము, నీకు పిల్లల పెళ్ళైతే తులం బంగారం ఇస్తాము కళ్యాణ లక్ష్మితో పాటు, రైతులకు బ్రహ్మాండంగా ఇంటికాడ ఉంటేనే మేమే పండిస్తాము, మేమే గిట్టుబాటు ధర ఇస్తాము, మేమే యూరియా ఇస్తామని చెప్పి చివరికి అన్నపూర్ణగా దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి తెలంగాణ రైతాంగాన్ని కూడా మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ప్రజాపాలన అన్నారు, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారు. ప్రజా ప్రజల గొంతుగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానం చెప్పలేక డైవర్షన్ పాలిటిక్స్, రివెంజ్ పాలిటిక్స్, ఎప్పుడు ప్రజలు మీ పైన వ్యతిరేకత ప్రారంభం కాగానే నగరం.
ప్రారంభం కాగానే.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.